AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ముందుగా మన AVM news channel చూస్తున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు: స్మార్ట్ సిటీ పనుల్లో అవినీతి నిజమేనా? వివేకానంద యువతకు ఆదర్శవంతుడు చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం. ఘనంగా స్వామి వివేకానంద జయంతి ఉత్సవ వేడుకలు. పలువురు సర్కిల్ ఇన్స్పెక్టర్ల బదిలీలు. ఐకేపీ సెంటర్లో అవకతవకలపై అధికారుల విచారణ. ఈరోజు ప్రధాన వార్తలు. ముందుగా మనం ఒక్కసారి ఈరోజు ప్రధాన వార్తలను చూసుకుంటే, వివేకానంద యువతకు ఆదర్శవంతుడు. ఇది జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలో వివేకానంద సేవా సమితి ఆధ్వర్యంలో చాలా ఘనంగా వివేకానందుడి జయంతి ఉత్సవాలను చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది. వీరి ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం పాల్గొన్నారు. వీరితో పాటు ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత నరేందర్, అదేవిధంగా కొడిమ్యాల మండల తహసీల్దార్ రవికాంత్, ఆర్ఐ రవీందర్, కొడిమ్యాల స్థానిక సర్పంచ్ ఏలేటి మమత, ఎంపీటీసీ రాజేశ్వరి, మాజీ సర్పంచులు, ప్రముఖులు, విద్యావంతులు, ఉపాధ్యాయులు, వివేకానందుని సేవా సమితి సభ్యులు, అదేవిధంగా కొడిమ్యాల గ్రామంలో ఉన్నటువంటి ప్రముఖులు అందరూ పాల్గొనడం జరిగింది. ముందుగా వివేకానందుడికి పూలమాల వేసినటువంటి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం ఈ యొక్క వేదికను, ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి వారు మాట్లాడడం జరిగింది. వారు మాట్లాడిన సందర్భంలో ఒకసారి మనం మాటలు విశ్లేషిస్తే, నేటి యువత వివేకానందుని ఆదర్శంగా తీసుకోవాలి, వారి ఆదర్శంగా తీసుకొని వారి అడుగుజాడలో నడవాల్సిన అవసరం ఉంది. వారు చాలా గొప్ప వ్యక్తి, గొప్ప మహనీయుడు అని వారు చాటి చెప్పడం జరిగింది. వారికి సంబంధించినటువంటి గొప్ప విషయాలను యువతకు, విద్యార్థులకు వివరించడం జరిగింది. మరొక ప్రముఖమైన వార్త, కొడిమ్యాల ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చాలా ఘనంగా స్వామి వివేకానంద జయంతి ఉత్సవాలను జరుపుకోవడం జరిగింది. మరొక ప్రముఖమైన వార్త, పలువురు సర్కిల్ ఇన్స్పెక్టర్ల బదిలీ. ఇది జగిత్యాల జిల్లాకు సంబంధించినటువంటి ప్రధాన వార్త. ముఖ్యంగా మల్యాల సబ్ ఇన్స్పెక్టర్ సిఏ గారు బదిలీ కావడం జరిగింది. కోటేశ్వర్ గారు గత కొన్ని రోజుల నుంచి కూడా మల్యాల సర్కిల్ ఇన్స్పెక్టర్గా వారు విధులు నిర్వహిస్తూ ఉన్నారు. వారికి మంచి పేరు కూడా ఉంది. ఇక్కడ మంచి సక్రమంగా పనిచేయడం జరిగింది. ప్రజలతోటి మమకేమవుతూ ప్రజా సమస్యలపై ఎప్పటికప్పుడు వారికి వచ్చినటువంటి ఫిర్యాదులపై వెంటనే స్పందిస్తూ వారి ఉద్యోగరీత్యా చాలా సక్రమంగా పనిచేస్తూ వారి యొక్క అందరి మన్ననలు పొందినటువంటి కోటేశ్వర్ బదిలీ కావడం కొంత స్థానిక ప్రజలకు కొంత బాధాకరమైన విషయమే. ఒక్కసారి ఆ బదిలీలో ఒక్కసారి మనం పరిశీలిస్తే, జగిత్యాల డిఎస్బిలో పనిచేస్తున్న నాగేశ్వరరావును మల్యాల సర్కిల్కు బదిలీ చేశారు. నాగేశ్వరరావు మనకు కొత్త సిఐ పేరు నాగేశ్వరరావు. వీరు జగిత్యాల డిఎస్బిలో పనిచేస్తూ ఉన్నారు ప్రస్తుతము. వీరు బదిలీ రూపంలో మనకు మల్యాల సిఐగా రావడం జరిగింది. మల్యాలలో పనిచేస్తున్న కోటేశ్వర్ను కరీంనగర్కు సిఎస్బికి బదిలీ చేయడం జరిగింది. ప్రస్తుతం సిఐ కోటేశ్వర్ను సిఎస్బికి కరీంనగర్కు బదిలీ చేయడం జరిగింది. ఆ డిఎస్బిలో పనిచేస్తూ జగిత్యాల డిఎస్బిలో పనిచేస్తున్నటువంటి నాగేశ్వరరావును మనకు నూతనంగా మల్యాల సిఐగా బదిలీ కావడం జరిగింది. మరొక ప్రముఖమైన వార్త ఈరోజు మనం చూస్తే ఐకేపీ సెంటర్లో అవకతవకలపై అధికారుల విచారణ. ఇది రాయికల్ మండలానికి సంబంధించిన ప్రధాన వార్త. వాస్తవంగా ఐకేపీ సెంటర్లలో ఐకేపీలో కొంత ఆరోపణలు ఉన్నాయి. రైతులకు కొంచెం బాధలు పడ్డ పరిస్థితి అందరూ తెలిసిన విషయమే, రైతులందరికీ తెలిసిన విషయమే. గత పాలక వర్గాలలో కావచ్చు, గత కొన్ని రోజులు ఇంతకుముందు జరిగినటువంటి ఐకేపీ సెంటర్ కొనుగోలు విషయంలో కొంత రైతులు చాలా ఇబ్బంది పడ్డారు. వాస్తవంగా రైతులను కూడా కొంత ఐకేపీ అధికారులు, కొంతమంది ఐకేపీ అధికారులు కూడా కొంత రైతులను ఇబ్బంది పెట్టిన మాట వాస్తవమే. రైస్ మిల్లర్లతో కొంత కుమ్మక్కై కూడా అక్కడక్కడ కొన్ని జరిగినాయంటే కొన్ని ఆరోపణలు ఉన్నాయి. ఈ ఆరోపణలపై రాయికల్ మండలంలో కొంత విచారణ చేయడం జరిగింది. విజిలెన్స్ అధికారులతోటి వారు నిన్నటి రోజున రైతుల సమక్షంలో గ్రామ పంచాయతీ ఆవరణలో పెద్ద ఎత్తున విచారణ చేయడం జరిగింది. పలు ఫిర్యాదులు రైతుల నుంచి ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ వీటిపై ఎవరైతే అక్రమాలకు పాల్పడ్డారో, ఎవరైతే అవినీతికి పాల్పడ్డారో వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కూడా వారు డిమాండ్, రైతులంతా కూడా పెద్ద ఎత్తున డిమాండ్ చేయడం జరిగింది. ఏది ఏమైనప్పుడు కూడా రైతులను మోసం చేసినటువంటి, రైతులను ఇబ్బంది చేసినటువంటి ఐకేపీ అధికారులు వారు ఎవరైనా సరే, గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి అధికారులైనా సరే వారిపై కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం కూడా ఉన్నది. ఎందుకంటే రైతులను ఇబ్బంది పెట్టి రైతులను మోసం చేసిన అధికారులను ఊరికే వదిలేయకూడదు. తప్పకుండా వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం కూడా ఉన్నది. మరొక ప్రముఖమైన వార్త, స్మార్ట్ సిటీ పనుల్లో అవినీతి నిజమేనా? ఇది కరీంనగర్ నగరానికి సంబంధించిన ప్రధాన వార్త. కేంద్ర ప్రభుత్వము స్మార్ట్ సిటీలో మన కరీంనగర్కి అవకాశం ఇవ్వడం జరిగింది. అది గొప్ప విషయము. అయితే ఈ స్మార్ట్ సిటీలో వేలాది రూపాయలు మన కరీంనగర్కు రావడం జరిగింది కేంద్ర ప్రభుత్వం నుంచి. అయితే ఈ యొక్క స్మార్ట్ సిటీ పనులు అవినీతి జరిగిందని గత చాలా రోజుల నుంచి కూడా మనకు పలు ఆరోపణలు రావడం జరుగుతూ ఉంది. నిధుల దుర్వినియోగంపై ఆరోపణలు, స్వపక్షం ప్రతిపక్షాల నుండి సవాళ్లను ఎదుర్కొంటున్న పాలకవర్గం, జరుగుతున్న పరిణామాలపై అధికారుల అంతర్మథనం, నిజ నిర్ధారణకు ప్రభుత్వం సిద్ధమైందా? అంటే ఒక ప్రభుత్వం వాస్తవంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా దీనిపై ఒక కార్యాచరణ రూపొందిస్తాను, పూర్తి డాటా తీసుకుంటా ఉన్నారు. అసలు నిజమేనా ఈ ఆరోపణలు అనేటి అనేది పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో అధికారుల నుంచి కూడా పూర్తి స్థాయిలో సేకరించి తదుపరి కార్యాచరణ చేసి తప్పకుండా అవినీతి చేసినటువంటి పాలకవర్గ సభ్యులు కావచ్చు, అధికారులపై కూడా, ప్రజాప్రతినిధులపై, రాజకీయ నాయకులపై కఠిన చర్యలు తీసుకోవాలని కూడా కరీంనగర్ నగర ప్రజల నుంచి కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు రావడం జరుగుతోంది. కేంద్ర ప్రభుత్వం ఒక పక్క స్మార్ట్ సిటీ రూపంలో వేలాది రూపాయలు మనకు కరీంనగర్కు నిధులు సమకూర్చితే వాటిని సక్రమంగా వినియోగించకుండా అక్రమంగా వినియోగించి వారి యొక్క నిధులను దుర్వినియోగానికి పాల్పడ్డారని కొంతమంది పాలకవర్గ సభ్యులపై ఆరోపణలు ఉన్నాయి. తప్పకుండా వీటిపై విచారణ చేసి ఖచ్చితంగా ప్రజలకు కరీంనగర్ నగరానికి మంచి పేరు తీసుకురావాలి, స్మార్ట్ సిటీ రూపంలో అవినీతిని బట్టబయలు చేయాలని కూడా కరీంనగర్ నగర ప్రజలు కూడా పెద్ద ఎత్తున కోరుకుంటా ఉన్నారు.